Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరి యొక్క దీవెనకరమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ఈ రోజులోనికి ప్రభువును ప్రవేశించి ప్రవేశపెట్టిన రీతిని బట్టి ఆయన నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈరోజు ఉదయాన్నే లేచి దేవుని వాగ్దానాన్ని విని ప్రార్థించి దేవునితో సహవాసం చేసి ఆ తర్వాత మీ పనులన్నింటినీ కూడా మీరు కొనసాగించండి. తద్వారా ఈ రోజంతా కూడా మీ జీవితంలో క్షేమమును, కాపుదలను, ఆశీర్వాదాన్ని మీరు చూస్తారు. ఈ రోజున ప్రభు మనకిస్తున్నటువంటి వాగ్దానము పేతురు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. భక్తులను శోధనలో నుండి తప్పించుటకు ప్రభువు సమర్థుడు. ఆమేన్. అండి, మేము ఎన్నో సంవత్సరాలు గుండా యథార్థంగా భక్తి చేస్తున్నాం. ప్రతి ప్రతి ఆదివారం కూడా మందిరానికి వెళ్తూ ఉంటాం. ప్రతిరోజు ప్రార్థిస్తాం, దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటాం. అయినప్పటికీ మా జీవితంలో సమస్యలు ఎదురవుతున్నాయి, శోధనలు ఎదురవుతూ ఉన్నాయి, మారా చేదు అనుభవాలు కలుగుతూ ఉన్నాయి అని మీరు చెప్తున్నట్లయితే ఆత్మీయ జీవితంలో తప్పకుండా మనం చేస్తున్నటువంటి ఈ ఆత్మీయ యాత్ర, ఈ ఆత్మీయ ప్రయాణంలో మనకి సమస్యలు, మారా అనుభవాలు, ఎర్ర సముద్రపు అనుభవాలు, యెరికో గోడలు అడ్డగించే అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ వాటన్నింటిలో నుండి ప్రభువు మనల్ని తప్పించడానికి ఆయన సమర్థుడు. ఇజ్రాయేల్ ప్రజలు కూడా ఐగుప్తులో ఉన్నప్పుడు ఐగుప్తులోంచి వారు బయటికి వచ్చారు మోషే ద్వారా. వారికి ఎదురైంది మారా అనుభవం, చేదైన అనుభవం. ఎర్ర సముద్రం ఎదురైంది, యెరికో గోడలు ఎదురయ్యాయి. ఐగుప్తు లోకానికి సాదృశ్యం, ఫరో సాతానుకి సాదృశ్యంగా ఉన్నాడు. మోషే యేసుక్రీస్తు ప్రభువారికి సాదృశ్యంగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు మళ్ళీ లోకములోంచి ప్రత్యేకించాడు. అది రక్షణ అనుభవం. ఎర్ర సముద్రమును దాటడం బాప్తిజం పొందిన అనుభవం. ఆ తర్వాత వారు మారాకు చేరుకున్నారు. మన ఆత్మీయ జీవితంలో కూడా రక్షణ పొంది బాప్తిజం పొంది క్రీస్తు నడుస్తూ ఉండగా కొన్ని కొన్ని అనుభవాలు మనకు ఎదురవుతాయి. కన్నీళ్లు, శ్రమలు, మారా. వాటన్నిటిలో నుండి కూడా ప్రభువు మనల్ని తప్పించడానికి, ఆ శోధనలో నుండి మనల్ని రక్షించడానికి ప్రభువు సమర్థుడు అని వాగ్దానం ఈ రోజున మీకు అందింపబడుతుంది, మనకు అందింపబడుతున్నది. నమ్మండి, మీ ఆత్మీయ జీవితంలో ప్రస్తుతం ఏ సమస్య గుండా వెళ్తున్నారో వాటిలోండి మీరు తప్పింపబడబోతున్నారు. మిమ్మల్ని తప్పించడానికి ప్రభుకి సామర్థ్యత ఉంది. అది ఏదైనా కూడా, వ్యాధ, రోగమా, సమస్య, కన్నీళ్ళ, మరణకరమైన లోయ, అప్పుల సమస్యలు, అది ఏదైనా కూడా మీరు యథార్థంగా భక్తి చేస్తున్నారు, దేవునికి ఇష్టంగా మీరు జీవిస్తున్నారు, మిమ్మల్ని తప్పించడం దేవుని బాధ్యత. యేసుక్రీస్తు ప్రభువు గొప్ప కనికరము కలిగిన వాడండి. ఆయన భక్తులను ఆయన చేయి విడిచిపెట్టడం. మీరు అగ్నిలో ఉన్నారా, మీరు కాలిపోరు. మిమ్మల్ని ఆ విధంగా చేయి విడిచిపెట్టడం. మీ అగ్నిలోనికి ఆయన వచ్చి మిమ్మల్ని తప్పిస్తాడు. మిమ్మల్ని తప్పించడానికి దేవునికి సామర్థ్యత ఉంది.
మీరు మిమ్మల్ని అదే విధంగా కన్నీళ్ళలో, దుఃఖములో, ఆ చేదైన అనుభవం దగ్గరే విడిచిపెట్టడు. మీ చేతిని పట్టుకుంటున్నాడు. మిమ్మల్ని తప్పిస్తా అని, మిమ్మల్ని రక్షిస్తా అని ప్రభు వాగ్దానం చేస్తున్నారు. ఇవన్నీ కూడా నువ్వు ఎదుర్కొన్న ఎదుర్కొంటూ వస్తున్నటువంటి ఈ మారా, ఈ యెరికో, ఈ ఎర్ర సముద్రము, ఈ శోధనలన్నీ కూడా నీ జీవితంలో, నీ భవిష్యత్తులో గొప్ప సాక్ష్యముగా మారబోతున్నాయి. అవునండి, పౌలు గారి జీవితం కావచ్చు, అనేక సమస్యల గుండా, అనేక శోధనల గుండా ఆయన ప్రయాణం చేశాడు. డీజేఎస్ దినకరన్ గారు కావచ్చు, చాలా మంది గొప్ప గొప్ప దైవజనులు సమస్యల గుండా, శ్రమల గుండా, క్యాథరిన్ కుల్మన్, కెంతి హాగిన్ గారు, వీళ్ళ జీవితంలో, వీరి ఆత్మీయ జీవితంలో అనేక సమస్యలు, శ్రమల గుండా వీరు ప్రయాణం చేశారు. వాటన్నింటిలో కూడా ప్రభు వారిని చేయి విడిచిపెట్టి నశింప నశించడానికి అనుమతి ఇవ్వలేదు. కానీ ఆ సమస్యలు, ఆ శోధనలు, ఆ శ్రమలన్నింటిలోంచి కూడా ప్రభు తప్పించి, విడిపించి, రక్షించి, కాపాడి వారి జీవితాన్ని గొప్ప సాక్ష్యముగా అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చాడు. వింటున్నటువంటి ప్రియ దైవజనులారా, సేవకులారా, విశ్వాసులారా, యథార్థంగా భక్తి చేస్తున్నటువంటి ప్రియ దైవజనాంగమా, మిమ్మల్ని ప్రభు మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, శోధనలోంచి తప్పించబోతున్నాడు. గొప్ప సాక్ష్యం మీకు కలగబోతున్నది. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దామా? యేసుక్రీస్తు ప్రభు మీకు స్తోత్రములు. ప్రస్తుతము నీ బిడ్డలు ఏ శోధనలో, ఏ శ్రమలో, ఏ కీడు అపాయము గుండా ప్రయాణము చేస్తున్నారో యేసు క్రీస్తు నామంలో వాటన్నింటిలో నుండి నీ బిడ్డలు తప్పింపబడుదురుగాక. క్షేమమును వారికి దయచేయండి ప్రభా. ఒకవేళ వారు ఎదుర్కొంటున్న తుఫాన్ను బట్టి, అలజడిని బట్టి, కుట్రలను బట్టి, పోరాటములను బట్టి, ఒత్తిళ్లను బట్టి ప్రభా, మరణకరమైన వ్యాధి లోయను బట్టి ఎంతగానో అలజడి చెందుతూ కలవరపడుతున్నారేమో, కానీ నువ్వు వాటన్నిటిలోంచి విడిపిస్తాను చెప్తున్నందుకు స్తోత్రములు, రక్షిస్తాను వాగ్దానం చేస్తున్న స్తోత్రములు. మీ హస్తం ఇప్పుడే వారి చేతిని పట్టుకొనుడు గాక. ఇప్పుడే వారు ఉన్నటువంటి ఆ ఊరిలో నుండి బయటికి తీసుకుని రండి ప్రభా, కాపాడండి ప్రభా. కొంతమంది సేవకులు ప్రభా ఏడుస్తూ కన్నీళ్లు కారుస్తున్నారు. వారి యొక్క శోధన కాలము ముగింపబడును గాక, దాంట్లోంచి వారు బయటికి వచ్చును గాక అని ప్రార్థిస్తున్నాను. నీవు సమర్థుడవు, మమ్మల్ని రక్షించుటకు, మమ్మల్ని కాపాడటానికి, ఆ ఫరో చేతిలో నుండి, ఆ ఎర్ర సముద్రము నుండి మమ్మల్ని తప్పించి కాపాడటానికి మీరు సమర్థుడు, సామర్థ్యము కలిగిన వారు. నీ గొప్ప బాహుబలముతో, నీ చాచిన చేతితో, నీ సామర్థ్యముతో నీ బిడ్డలు మీరు కాపాడండి, క్షేమమును దయచేయండి, భద్రతను దయచేయండి, నీ బిడ్డలు మీరు బ్లెస్ చేయమని యేసు క్రీస్తు నామములో ఈ దినమంతా వారిని కాపాడమని యేసు నామములో అడిగి ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise Lord. God bless you. భయపడకండి, కలవరపడకండి. దేవుని యొక్క కాపుదల, రక్షణ మీరు చూడబోతున్నారు. ముఖ్యమైనటువంటి ప్రకటన, ఈ రోజు రేపు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలో ఆ ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, ఈ రోజు రేపు శనివారము, ఆదివారం ఆ స్వస్థత అభిషేక కూడికలు జరుగుతున్నాయి. రేపటి దినమున సాయంత్రం తైలాభిషేక ఆరాధన ఉంటుంది. అనేక ప్రాంతాల నుంచి అనేక మంది వస్తున్నారు. సో మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం, తప్పకుండా పాల్గొనండి. బలమైనటువంటి అభిషేకాన్ని, పరిశుద్ధాత్మ సన్నిధిని మీరు అనుభవించబోతున్నారు. మీ జీవితంలో బలమైనటువంటి దైవికమైనటువంటి మలుపును మీరు చూడబోతున్నారు. God bless you. Praise the Lord.